చందమామ సినిమా తర్వాత మళ్ళీ ఒక అద్భుతమైన విలేజ్ నేపథ్యం, గ్రామీణ నేపథ్యం, కుటుంబ బాంధవ్యాలు, సంబంధాలు, మన లోపల ఉండే మానవత్వానికి సంబంధించినవి కానివ్వండి, లేకపోతే మన లోపల ఉండే ప్రతి ఒక్క ఎమోషన్ని పోర్ట్రే చేసే విధంగా Govindudu Andarivadele సినిమాలో కథాపరంగా తీర్చిదిద్దారు. సో ఒక అద్భుతమైన ఇది దాదాపు నాకు తెలిసి ఇంకొక 40-50 వేలు చెప్పుకుంటారు. ఒకప్పుడు కేవీ రెడ్డి గారు, బిఎన్ రెడ్డి గారు, లేకపోతే చాలామంది పెద్ద పెద్ద డైరెక్టర్లు, విశ్వనాథ్ గారు, బాపు గారు చేసిన సినిమాల గురించి చెప్పుకున్నట్టే ఈ Govindudu Andarivadele సినిమా గురించి కూడా 10 తరాలు చెప్పుకునే సినిమా అవుతుంది. అంత అద్భుతంగా krishna vamsi గారు తీశారు.
Govindudu Andarivadele ఒక అచ్చ తెలుగు సంక్రాంతి పండుగ లాంటి సినిమా. krishna vamsi గారు ఎప్పుడు ఏం చేసినా ఒక విభిన్నంగా ఉంటుంది. ఆయనదైన ఒక ప్రత్యేక శైలి కొట్టొచ్చినట్టు కనపడుతూ ఉంటుంది. మన తెలుగుదనం ఉట్టిపడుతూ ఉంటుంది. ఈ సినిమాలో హీరో ఇంట్రడక్షన్ సాంగ్ ఒకటి రాయించారు. సో దాదాపు ఒక 4 రోజుల వ్యవధి తీసుకుని నాకు ముందు కూలంకషంగా విషయం అంతా వివరించారు. సో హీరో యొక్క మైండ్ సెట్, ఆయన క్యారెక్టరైజేషను, సినిమాలో ఉన్నటువంటి మౌలికమైనటువంటి విషయాన్ని హీరో మైండ్ సెట్ మాట్లాడుతున్నట్టుగా, ఆయన తన యొక్క దృక్పథాన్ని మాట్లాడుతున్నట్టుగా చెప్తూ సినిమాలో మౌలికమైనటువంటి విషయాన్ని కూడా అందులో పొందుపరిచే విధంగా ఒక మంచి, అంటే ఒక సెలబ్రేషన్ అంటే తన జీవితమే ఒక సెలబ్రేషన్. ఆల్వేస్ నవ్వుతూ ఉండే మనిషి, సంతోషంతో ఉండే మనిషి, తన చుట్టుపక్కల వాతావరణం సంతోషంగా ఉంచేటువంటి ఒక మనస్తత్వం.
యో ప్రతి చోట నాకే స్వాగతం అందిస్తోంది జీవితం, పంచిస్తోంది అమృతం. సంతోషం నా చుట్టూ ఉండే లోకం, చిరునవ్వే నే చేసే సంతకం.
అందరినీ కలుపుకోవాలనుకుంటున్నాడు, అందరినీ కలపాలనుకుంటున్నాడు, అందరూ కలిపి ఒక చోట ఉండాలనుకుంటున్నాడు. సో దానికి సంబంధించింది ఏదన్నా వస్తే బాగుంటుంది, అది అతను చేస్తున్నాడు కాబట్టి ఇది హీరో క్యారెక్టరు. హీరో క్యారెక్టర్ని హీరో ఇంట్రడక్షన్ సాంగ్ కింద చేద్దాం. 10 సీన్లు 15 సీన్లు చేసేదానికంటే ఒక సాంగ్లో చెప్దామని Ramajogayya Sastry గారిని పిలిచారు. అందుకనే ప్రతి చోట నాకే స్వాగతం అందిస్తుంది జీవితం అని ఎండ్ చేశాను. అంటే మన లైఫ్ అంత డిజైరబుల్గా, అంత వెల్కంబుల్గా ఉండాలి. ఎప్పుడైనా సరే 10 మంది అసహించుకునేలాగా ఉండకూడదు, 10 మంది వద్దనుకునేలాగా ఉండకూడదు, 10 మంది కావాలనుకునేలాగా ఉండాలి. అదే హీరో క్యారెక్టర్, 10 మందిని కావాలి అని అనుకోవాలి మనల్ని అని. సో దానికోసమే ఆ లైన్ మీద బేస్ చేసి వెళ్ళి అందులో నాకు బాగా నచ్చిన లైను, ఆకలి నిద్ర ఊపిరిలాగా సంతోషాన్ని కూడా కోరుకోండి. అప్పుడు ఆకలి కానీ నిద్ర కానీ ఊపిరి కానీ మనిషికి కంపల్సరీ కావాల్సిన ఎలిమెంట్స్, ఇందులో ఏది లేకపోయినా చచ్చిపోతాడు మనిషి. అలాగే సంతోషం కూడా కావాలని కోరుకో అని చెప్తాడు.
ఆకలి నిద్దుర ఊపిరి మాదిరి తోడుగా కోరుకో సంతోషాన్ని కూడా. ఏమీ లేనోడు మస్తి లేనోడే అన్నీ ఉన్నోడు హ్యాపీగున్నోడే.
తర్వాత రెండో చరణంలో వంశీ గారు చెప్పి రాయించుకునే చరణం అది. అంటే ఒక కుటుంబం మౌలికంగా బేసికల్గా ఒక యూనిట్గా ఒక కుటుంబం బాగుంటే అని కొన్ని కోట్ల కుటుంబాలు, కొన్ని కోటి కోట్ల కుటుంబాలు కలిసి ప్రపంచమంతా సంతోషంగా ఉంటుంది. సో ప్రపంచమంతా సంతోషంగా ఉండాలంటే ముందు బేసిక్గా కుటుంబ స్థాయిలో చాలా సంతోషంగా ఉండాలి, అందరూ శాంతిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఈ పాయింట్. సో నేను అనుకునేటువంటి మాటని నా అనే వాళ్ళుగా మార్చుకుంటే ఏర్పడేటువంటి బంధమే కుటుంబం అని చెప్తూ నాలుగు గోడల్ని మనం ఇల్లు అనుకోలేము, నాలుగు మనసులను ఒకటి చేద్దాం,
బుజ్జి భూగోళం పువ్వల్లే నవ్వాలంటే ప్రతి ఇంటింట పండాలిగా శాంతి.
సంతోషం నా చుట్టూ ఉండే లోకం అన్న మాటలో నా హీరో క్యారెక్టర్స్ మొత్తం వచ్చిందని చెప్పేసి ఆయన ఇష్టపడి ఈ పాటను రాయించుకున్నారు. సో నిజంగా ఆయనతో రాయటం ఒక మంచి ఎక్స్పీరియన్స్. అలాగే Yuvan Shankar Raja గారి మ్యూజిక్, Yuvan Shankar Raja గారికి ఒక స్పెషల్ ఆడియన్స్ ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో, మన తెలంగాణలోను.
Dance to the rhythm now. Dance to the rhythm now.
Teaser చూస్తే ఆ ఫస్ట్ లైన్ వచ్చినప్పుడు వెనకాల లండన్ బ్రిడ్జ్ బ్యాక్ డ్రాప్లో తీశారు. అది నిజంగా అద్భుతంగా తీశారు krishna vamsi గారు, ఆయనకు పర్సనల్గా thanks. అలాగే krishna vamsi గారి పాట నాకు రాయమని ఇస్తూ చాలా జాగ్రత్తగా రాయాలి, తక్కువ సమయం ఉంది, హీరో గారు చెప్పారు మీ పేరు, Ram Charan గారు మిమ్మల్ని సజెస్ట్ చేశారు, సో జాగ్రత్తగా రాయండి అని చెప్పారు. నిజంగా ఈ ప్లాట్ఫామ్ ద్వారా personally I would like to thank Ram Charan గారు for giving me this opportunity.
యో ప్రతి చోట నాకే స్వాగతం అందిస్తోంది జీవితం, పంచిస్తోంది అమృతం. సంతోషం నా చుట్టూ ఉండే లోకం, చిరునవ్వే నే చేసే సంతకం.